సెక్రటరీ గారు సార్, ఇదంతా మొత్తం ఎయిట్ హండ్రెడ్ చేయండి.
కాదు కాదు అది కాదు, మరి లైన్ లైన్ చేసి ఎయిట్ హండ్రెడ్ చేస్తారా ఏంటి?
No sir, only widening propose చేస్తాం సార్ ఇప్పుడు మొత్తం అంతా కూడా మెయిన్ కెనాల్ కూడా.
మరి వైడనింగ్ చేస్తే మరి సీపేజ్ అంతా అంత హైలీ పోరస్, ఆడ వదిలితే ఏం ఏం నీళ్ళు రావట్లేదు అంటున్నారు కదా మరి.
ఎక్కడ ఉంది ఆ ఏరియా? ఇక్కడ కావాలండి అది.
అంటే మనము లైనింగ్ లైనింగ్కు ఏ డిస్
అట్లా ఎక్కడైనా ఆ ప్రాబ్లం ఉంది. ఇక్కడ ఎక్కడో సాయిల్ కండిషన్ ఇక్కడ
సార్, ఆల్
లైనింగ్ ఏ డిశ్చార్జ్ క్యారీ
చెప్పారు. ఎక్కడ
సాయిల్ వచ్చేసి
చేస్తామో that is unlined సెక్షన్కి.
ఇబ్బంది ఉండదు, ఇక్కడే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుందని చెప్పారు సార్. అది ఒకసారి ఇప్పుడు ఈఎన్సీ గారు చెప్పినట్టు ఒకసారి క్లారిటీగా
అది every every time every time whenever ఇప్పుడు మనం నీళ్ళు ఇస్తామంటున్నాం సార్, తీసుకొస్తున్నారు. తీసుకున్న తర్వాత ఇక్కడ ఎంత వస్తుంది అని అంటే అక్కడ ఏదో వందలు చెప్తున్నారు, ఇక్కడేమో పదులు చెప్తున్నారు. ఏమయ్యా అంటే ఇదంతా ప్రాబ్లం అయితే సార్, అన్నీ క్రాక్సే, అన్నీ ఏదో డిసింటిగ్రేటెడ్ రాక్ అవి ఇవి అంటారు.
ఇప్పుడు
సో మళ్ళీ పెంచుదామని వచ్చేటప్పటికి లైనింగ్ వద్దు సార్, సెకండ్ పెంచేద్దాం అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ అది కూడా అప్పుడు అప్పుడు దీనిలా చేసుకుంటే అప్పుడు అది ఎయిట్ హండ్రెడ్ అయిపోద్ది. అంటే జనరల్గా అంటే ఇటువంటి పర్మనెంట్ వర్క్లు కాబట్టి దాన్ని కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి ఫ్యూచర్ ప్లాన్ ఉపయోగించుకుని. తప్పే నన్ను అడిగితే ఎయిట్ హండ్రెడ్ పెట్టి అది ఎయిట్ హండ్రెడ్ అనుకోండి, ఇది ఎయిట్ హండ్రెడ్ కాకుండా ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. ఇక్కడికి వచ్చి నష్టం ఉంది, ఇది పర్మనెంట్ వర్క్ కదా. రేపు పొద్దున అది ఎక్స్టెండ్ చేస్తే మళ్ళీ ఇది ఎక్స్టెండ్ చేయాలంటే ఎన్ని బద్దలు కొట్టాలి అన్నంకే కదా. ఈ అవుట్లెట్ పెట్టుకుని ఉంచుకుంటే నష్టం ఉంది, పర్మనెంట్ స్ట్రక్చర్ కదా, ఇంత నేరగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అవును సార్, అవును సార్.
డిజైన్ చేశారు నుంచి కూడా రివ్యూ చేసుకుంటూ మరి ఈరోజు మరి ఏదైతే ఈ యొక్క చెర్లోపల్లి రిజర్వాయర్ వరకు కూడా ఇప్పుడు రాత్రి పది గంటలు అవుతున్నా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏదైతే ఇప్పుడు కూడా మనం చూసాం, ఇప్పటికీ ఇంకా చెర్లోపల్లి రిజర్వాయర్కి మరి నీరే రానిటువంటి స్థితి. ఇది one point six T M C capacity ఉంది. మరి ఆల్మోస్ట్ ఆల్ ఇది సెప్టెంబర్ నెల ముగుస్తున్నప్పటికీ కూడా ఇక్కడికి నీరు రాలేదు, చొక్క నీరు అని అంటే హంద్రీనీవాలో మరి ఆ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు మాత్రమే ఉండడం వల్లే ఈ యొక్క నష్టం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్లుగా పంతొమ్మిది ఇరవై నాలుగులో మన ప్రభుత్వం ఉండుంటే ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల మోటార్లు మనం ఉపయోగించుకుని ఉండేవాళ్ళం. ఈరోజు ఈ చెర్లోపల్లి రిజర్వాయర్ కలకల్లాడుతూ ఉండేది. అంటే కళ్ళెదరే తెలుగుదేశం ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి జరిగినటువంటి నష్టం ఏంటనేది మన కళ్ళెదరే కనిపిస్తూ ఉంది. అందుకే ఇప్పుడు ఏదైతే ఆ హంద్రీనీవాకు సంబంధించి ఎమర్జెన్సీ ఇమీడియట్లీ నెక్స్ట్ సీజన్ కల్లా మరి నష్టం లేకుండా ఇమీడియట్లీ ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీరుని తీసుకొచ్చేటువంటి విధంగా దాని ప్రతిపాదనలు ఎట్లా సిద్ధం చేయాలి, నెక్స్ట్ సీజన్ కల్లా ఎట్లా కంప్లీట్ చేయాలనే దాని మీదే మేము అధికారులు అందరూ కూడా సమీక్ష చేసి వచ్చే నెల మొదటి వారం నుంచే పనులు ప్రారంభించి వచ్చే సీజన్ కల్లా పూర్తి స్థాయిలో మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీటిని తీసుకొచ్చి ఆ నెక్స్ట్ సీజన్కి మళ్ళీ దాన్ని ఇంకా డబల్ చేసుకుని శాశ్వతంగా ఏదైతే ఈ యొక్క హంద్రీనీవా మీద ఆధారపడినటువంటి ఈ యొక్క నాలుగు జిల్లాల ఉమ్మడి జిల్లాలకి కూడా పూర్తి స్థాయిలో సాగునీరు త్రాగునీరు అందించేటువంటి బాధ్యత తీసుకుంటామని, అదేవిధంగా ఏదైతే పర్టికులర్గా ఇప్పుడే స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ ప్రసాద్ గారు కూడా మరి ఏదైతే రెండు మూడు విషయాలను ఏదైతే మా దృష్టికి తీసుకొచ్చారో అందులో పర్టికులర్గా ఏదైతే ఈ చెర్లోపల్లి రిజర్వాయర్కి సంబంధించి గతంలో భూములు ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ రెండు గ్రామాలకు సంబంధించి ఈ యొక్క రిజర్వాయర్ వల్ల సీపేజ్ వల్ల ఒక నూట నలభై కుటుంబాలు వాళ్ళు నిరాశ్రులవుతున్నటువంటి పరిస్థితుల్లో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆర్ఎన్ఆర్లో కవర్ అవ్వకపోయినా మానవత్వంతో ఆయన ఇమ్మీడియట్లీ అప్పుడు కలెక్టర్ తోటి కానీ ఇతరత్ర.